ఎన్టీపీసీ మిలీనియం హాల్లో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జడ్పీ చైర్మన్ మాట్లాడుతూ ఆరు గ్యారంటీల్లో ముఖ్యమైన ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు విషయంలో స్పష్టత లేదన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల అర్హత విషయంలో అధికారులు ఎలాంటి గైడ్ లైన్స్ రాలేదని, ఎవరికి ఇవ్వాలనే విషయంపై స్పష్టత ఇవ్వడం లేదన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామని, ఇందులో భాగంగా వేసవికాలం సమీపిస్తున్న క్రమంలో తాగునీటి సమస్యపై ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ ద్వారా సాగునీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయంలో అధికారులు ప్రత్యేక దృష్టి సారించి రైతులకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో జడ్పీటీసీలు గంటా రాములు, నగరం సుమలత, మ్యాదరబోయిన శారద, ఆముల నారాయణ, పుస్కూరి పద్మజ, ఎంపీపీలు తానిపర్తి శ్రవంతి, బండారి శ్రవంతి, కుసుకుంట్ల రమాదేవి, ముత్యాల కరుణ, శ్రీవ్యాల అనసూర్య, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పరిషత్ సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసిన గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అధికారులు, పత్రికా విలేకరులు, సిఇఓ గారు అందరికీ మరి ఈ సమావేశంలో మళ్ళీ పాల్గొంటామని అనుకోలేదు. కేసీఆర్ గారు మళ్ళీ ఇంత టర్మ్ పూర్తి చేయమంటే మీ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లను ఐదు వందల రూపాయలకి ఇస్తామని లాంచ్ చేసినటువంటి విషయాన్ని మనం చూడటం జరిగింది. కానీ మన జిల్లా అధికారులను అడిగితే ఇంకా గైడ్ లైన్స్ ఏమీ రాలేదు, ఎన్ని ఎవరికి ఇచ్చాడు అనేది తెలియదు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కరెంటు వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు రాలేకపోయినరు. మొత్తం మీద అయితే మనం ఎన్నికలకు పోతున్నాము, కొన్ని విషయాలన్నా మనం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశం ఈ జిల్లా ప్రజా పరిషత్ ద్వారా తెలియాలని అనుకున్నాము. తెలియజేయలేకపోయినా కూడా మరి అధికారులు, ప్రజాప్రతినిధులు దాదాపు ఆరు సబ్జెక్టులను రివ్యూ చేయడం జరిగింది. మంచినీళ్ళ గురించి కూడా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని వారికి చెప్పడం, ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు అందుతలేవనేది మరి రైతులు మొత్తుకుంటా ఉన్నారు. దాన్ని కూడా అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ సభ సభ ద్వారా మనం ఇవాళ చర్చించుకోవడం చాలా సంతోషం. అవకాశం ఉంటే మళ్ళొకసారి జూన్లో కలిసే ప్రయత్నము, అప్పటి వరకు పూర్తి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలుస్తామని ఈ సభను దిగ్విజయం చేసిన గౌరవ జెడ్పీటీసీ, ఎంపీపీలకు అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.